నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు లోపలికి కేసురండి, రాయదుర్గం కేసురండి.
మా సార్
మేము ఎవరు అంటున్నారు కదా, రాయదుర్గం కేసురండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతిలో ఇక్కడ గొంతు ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్.
మీరు రండి రండి ప్లీజ్,
ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ కూర్చోండి.
ప్లీజ్ మీరు రండి ప్లీజ్, మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి, అవసరం నాకు లేదు.
మేడం. మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
పెట్టద్దమ్మా ఫోన్, వద్దు, పెట్టద్దు.
ఏమండి, ట్యాబ్లెట్ వేసుకోవాలి ముందు.
అన్నం
అదే ట్యాబ్లెట్ వేసుకోవాలి ముందు.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం మందు పెట్టేసుకోవాలి.
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇంతకన్నా బాగా
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం,
వద్దు అబ్బా వద్దు
నొప్పి వచ్చింది నొప్పి.
మీ పేరు మేడం.
సార్, మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, తీసుకో తీసుకోవద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం,
ఆయన
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము
మేము మా మా ఆవిడ సంబంధం
సార్. రండి సార్, బాబు మీకు ఇబ్బంది లేకుండా చూసుకోండి సార్, ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ఏం ఇష్యూ లేదు ప్లీజ్ సార్.
సార్. కోపడితే చెప్తున్నాడు
డ్రెస్ డ్రెస్ జరిపిస్తాం మేడం సార్.
ఎక్కడికండి మీరు ఇప్పుడు తీసుకెళ్ళి?
కడప జిల్లాలో ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ అని ఉంటుంది మేడం, ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ అన్నమయ్య డిస్ట్రిక్ట్, తిరుపతి దగ్గర, తిరుపతి నుంచి వన్ హండ్రెడ్ కిలోమీటర్ల అవతల మేడం.
ఎక్కడికి? ఎక్కడండి? అంటే ఎక్కడ? ఇప్పుడు రాత్రిపూట వస్తే
మీకు ఇంటిమేషన్ ఇస్తాం మేడం, మీకు ఏ స్టేషన్ తీసుకుని పోతున్నాం అన్ని ఇస్తున్నాము. మీ పేరు చెప్పండి మేడం.
కాదండి, మీరు వచ్చేవాళ్ళు ఆహా పొద్దునే రావచ్చు కదా, ఇంత రాత్రిపూట ఎందుకంటే తీసుకెళ్ళేది?
అన్న అంటే మేడం, మేడం డాక్టర్ ఇంటిమేషన్ ఉంది మేడం, తీసుకోండి మేడం.
వద్దు వద్దు, చెప్పొద్దు పోలీసు వద్దు, తీసుకోద్దాం, వద్దు, తీసుకోద్దాం, తీసుకోద్దాం.
మీరు తీసుకోకపోతే అది లీగల్ ఫార్మాలిటీస్ మేడం, తీసుకోకపోతే వాళ్ళు మేడం లీగల్ ఫార్మాలిటీ సార్, తీసుకోకూడదంట సార్.
సార్ మీ
మా మేము అరెస్ట్ చేసిన విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము.
చెప్పక్కర్లేదు,
బాబు ఫోన్ పక్కన పెట్టుకున్నాం.
చెప్ప.